యుద్ధాలు నీకెందుకు కానీ చక్కగా వేదాధ్యయనం చేసి యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుని యజ్ఞయాగాదులు చేసుకో లేదా క్షేమంగా ఉంటావు యుద్ధ భూమిని విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపో లేదు ఇక్కడే తిరుగుదాం అనుకుంటున్నావా నీకు భయం లేకుండా ఉండాలంటే కృష్ణార్జునుడు చాటుకుపోవు తప్ప ఎక్కడ పడితే అక్కడికి వచ్చి మునగాణ్ణని యుద్ధం చేయకు చూసావా నీ ప్రారంభం ఎలా అయిందో అని తరిమి తరిమి విడిచిపెట్టాడు కాబట్టి ఒకానొక సమయంలో కర్ణుడి చేతిలో ధర్మరాజు చిక్కి ప్రాణాలతో బయటపడి ఘోరముగా పరాభవింపబడి యుద్ధభూమి నుంచి తప్పుకున్నాడు తర్వాత భీముడు ధర్మరాజు గారి జోలికి కర్ణుడు వెళ్ళాడనేటటువంటి కోపంతో ఆ కర్ణుడి మీదకొచ్చి ఒక భయంకరమైనటువంటి బల్లెన్ని విసిరాడు ఆ బల్యం కర్ణుడి యొక్క శరీరంలోంచి దిగబడి అవతల వైపుకి వెళ్ళిపోయాడు వెంటనే ప్రాణాలు పోయాయా అన్నట్టుగా కర్ణుడు రథంలో ఒరిగిపోయాడు ఒరిగిపోగానే అర్జునుడు తన రథం ది ఆ భీముడు తన రథం దిగి పరిగెత్తుకుంటూ వచ్చి కర్ణుడి యొక్క నాలుక పోసిపోయాడు ఎందుకని అంటే ఈ నాలుకతోటి ఈ నోటితోటి ఒకనకొకప్పుడు కురుసభలో మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు కాబట్టి వీడి నాలుగు ఉండడానికి వీల్లేదు వీడి నాలుక కోసేస్తానని నాలుక పైకి లాగి కొయ్యపోయాడు వెంటనే శల్యుడు జోక్యం చేసుకుని ఒక మాట చెప్పాడు నువ్వు నాలుక కోసేస్తే చచ్చిపోతాడు చచ్చిపోలేదు బతికున్నాడు ఇంకా స్పృహ తప్పాడు ఇప్పుడు నువ్వు నాలుగు కోస్తే చచ్చిపోతాడు చనిపోయాడు అనుకో నీ తమ్ముడు ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు కర్ణుడిని చంపుతానని అప్పుడు అర్జునుడి ప్రతిజ్ఞ ఏమవ్వాలి నీ తమ్ముడి ప్రతిజ్ఞ గుర్తు తెచ్చుకుని ఈ కర్ణుడిని వదిలి అన్నాడు మావా బలే జ్ఞాపకం చేశావు ఇలా జ్ఞాపకం చేయకపోతే ఆ వేషంలో పోసేద్దును సుమా కర్ణుడి నాలుక చచ్చిపోతే మా తమ్ముడి ప్రతిజ్ఞ పోనని చెప్పి భీముడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్పృహ వచ్చిన తర్వాత మళ్ళీ లేచాడు లేచి పాంచాల వీరుల్ని నకులతాదేవుల్ని ఉప పాండవులను సాచ్యకిని విశేషంగా బాధించాడు కర్ణుడు అంటే ఆయన యొక్క అస్త్రవిద్య కానీ ఆయన శౌర్యపరాక్రమములు కానీ తక్కువ అని చెప్పడం మాత్రం సాధ్యం కాదు భీముడు అంటారా మహానుభావుడు అద్భుతమైనటువంటి యుద్ధవీరుడు అలాగే వేరొక పర్యాయం రెండో పర్యాయం ధర్మరాజు గారు నకులుడు సహదేవుడు కర్ణుడి యొక్క ధాటిని తట్టుకోలేక ముగ్గురూ ఒక్క్రథమే ఎక్కేవెలిసి వచ్చింది కర్ణుడికి దొరికితే చంపేస్తాడని చెప్పి ముగ్గురు ఒక రథమే ఎక్కారు ఎక్కి ఇంకా కర్ణుడి చేతి నుంచి తప్పించుకొని ప్రాణాలతో బయటపడితే చాలన్న స్థితిని పొందారు కుంతీదేవికి ఇచ్చినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి రెండో మాట దొరికిన ధర్మనాధుని నకులుణ్ణి సహదేవుణ్ణి మాత్రం చంపలేదు కానీ పని చేశాడు ఆ యుద్ధం చూసిన వాళ్ళకి అంటే ఒక్క క్షణంలో ముగ్గురిని కర్ణుడు మట్టు పెట్టేస్తాడు ముగ్గురు చచ్చిపోతారనిపించింది అప్పుడు శల్యుడు జోక్యం చేసుకున్నాడు అదే సమయానికి భీముడు దుర్యోధనుణ్ణి ఆక్రమించి దుర్యోధనుణ్ణి చంపడానికి సిద్ధమవుతున్నాడు దుర్యోధనుడు భీముడికి దొరికాడు ధర్మరాజు నకరుడు సహదేవుడు కర్ణుడికి దొరికాడు వెంటనే శల్యుడు తెలివితేటలుగా అన్నాడు నువ్వు ఇక్కడ ధర్మరాజుని నకులుణ్ణి సహదేవుణ్ణి చంపేస్తావు ఎవరి కోసం ఈ యుద్ధం అది ఒకటి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు దుర్యోధనుడు తీరా దుర్యోధను చంపేసిన తర్వాత వీళ్ళ ముగ్గురిని చంపినా ఎవరి కోసం ఈ యుద్ధం ఎవరి కోసం ఈ విజయం కాబట్టి వీళ్ళని చంపడం కాదు ముందెళ్ళి నీ ప్రభువుని కాపాడన్నాడు అనగానే వీళ్ళ ముగ్గురిని వదిలేశాడు ఎటూ చంపడంలేండి వీళ్ళ ముగ్గురిని వదిలి మళ్ళీ భీముడి మీద యుద్ధం చేసి దుర్యోధనుణ్ణి విడిపించుకునేటటువంటి ప్రయత్నంలో వెళ్ళిపోయి ఆ దుర్యోధనుణ్ణి విడిపించుకున్నాడు కర్ణుడు మధ్యందినటువంటి మార్తాండు అయిపోయాడు ఆ రోజు మధ్యాహ్న యుద్ధంలో అయిపోయి భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు పరశురాముడిచ్చిన అస్త్రం ఆ అస్త్రాన్ని ప్రయోగించడం వల్ల పాండవ సైన్యమంతా కాకావికలైపోయింది అయిపోయి అసలు యుద్ధభూమిలో నిలబడిన వారు లేరు అందరూ విన్నిచ్చి పారిపోతున్నారు ఆ పారిపోతున్న సమయంలో ఈ గొప్ప ఘోషణంతటినీ కూడా కృష్ణార్జునుడు గమనించారు గమనించి ఈ సమయంలో మనం కూడా కర్ణుడి ముందుకు వెళ్ళడం మంచిది కాదు అర్జున ఎందుచేత అంటే ఆయన దుర్నిరీక్షుడై ఉన్నాడు చాలా ఉత్సాహంతో ఉన్నాడు ఇటువంటి సమయంలో మనం ఎదురుబడితే కర్ణుడి యొక్క వీరప్రదర్శనమునందు తట్టుకు నిలబడగలమన్న నమ్మకం తక్కువ కాబట్టి కొంతసేపు అసలు కర్ణుడి ముందుకి వెళ్ళాడు అన్నాడు కృష్ణుడు వెంటనే అర్జునుడు అన్నాడు పట్టపగిలింటి సూర్యుని పగిది కర్ణుడు ఉగ్రమూర్తి వెలుగుచునున్నవాడు మన రథం బిప్పుడు మాధవ మరలనిమ్ము బ్రతికి ఉండిన శుభములు పడయవచ్చు అర్జునుడు కూడా ఏమన్నాడంటే మధ్యాహ్న కాలంలో వెలిగిపోతున్న సూర్యబింబం ఎలా ఉంటుందో కర్ణుడు అలా ఉన్నాడు అటువంటి యుద్ధం చేస్తున్నాడు కృష్ణ నా రథాన్ని కర్ణుడి రథం ముందు పెట్టకు ఇప్పుడు కానీ యుద్ధానికి వెడితే కర్ణుడు నన్ను చంపినా చంపుతాడు కాబట్టి బ్రతికితే సుఖాలు పొందచ్చు రథాన్ని దూరంగా తీసుకుపో అన్నాడు ఆ తర్వాత ధర్మరాజు గారు ఈ కర్ణుడి చేతిలో ఘోరంగా అవమానింపబడి విడవబడ్డాడు కదా రెండో మాట నకుల సహదేవులతో కలిపి నకుల సహదేవుల్ని యుద్ధానికి పోయి భీముడికి సహాయం చేయండి అని చెప్పి ఆ కర్ణుడు అన్న మాటలు మనసుని ములుకుల్లా గుచ్చుకుంటుంటే తట్టుకోలేక శిబిరానికి వెళ్ళిపోయి శరీరంలో గుచ్చుకున్న బాణాలన్నీ బయటికి లాగించుకుని అపారమైన శోకంతో పడుకుని ఉన్నాడు ఆ తర్వాత కృష్ణార్జునుడు ఇద్దరూ వచ్చారు మీరు మహాభారతంలో శ్రీకృష్ణుడు అన్న దగ్గర దాని గురించి సవివరంగా విన్నారు వచ్చిన తరువాత కర్ణుడిని గెలిచి వచ్చాడు అర్జునుడు అనుకుని ధర్మరాజు గారు మాట్లాడడం నేను ఇంకా గెలవలేదు అని చెప్పడం ఆగ్రహించినటువంటి ధర్మరాజు గారు గాంధీవాణ్ణి కృష్ణుడికి ఇచ్చి కృష్ణుడు గెలుస్తాడన్నాం గాంధీవం ఎవరికైనా ఇచ్చేయమని ఎవడంటాడో వాడి తల పగల కొట్టేస్తాను వాడిని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశానని చెప్పి అర్జునుడు వరలోంచి కత్తి తీయడం ఇదెక్కడి గొడవ శత్రువీరుల్ని చంపడం మానేసి మీలో మీరు పుడుచుకు చచ్చిపోతే ఇంక యుద్ధం ఎవరికోసమని కృష్ణుడు ఆపి అర్జునుణ్ణి పెద్దవాణ్ణి అనరాని మాటలంటే చంపినట్టే కాబట్టి ధర్మరాజు గారిని కొంతసేపు నింద చేయమంటే ధర్మరాజు గారిని అర్జునుడు నింద చేసి చంపిన దానితో అయిపోయింది కాబట్టి ఇప్పుడు కత్తి తీసి తాను పొడి చేసుకోబోయాడు ఇది నువ్వు ఎందుకు పొడి చేసుకుంటున్నావు అన్నాడు కృష్ణుడు ఇంతటి మహాత్ముడు ధర్మరాజు గారిని నిందించాను కాబట్టి ఈ శరీరంతో ఉండలేను నేను పొడి చేసుకుంటానన్నాడు నేను పొడి చేసుకున్నాను పొడి చేసుకుంటానంటే మళ్ళీ కృష్ణుడు జోక్యం చేసుకుని ఎవడిని పొ వాడు పొగుడుకుంటే వాడు మరణించినట్టే కాబట్టి నిన్ను నీవు పొగిడేసుకో కాసేపు అన్నాడు అప్పుడు అర్జునుడు మళ్ళీ తనని తాను పొగుడుకున్నాడు ఇద్దరూ ఉపద్రమంలోంచి గట్టున పడ్డారనుకునేసరికి ఇప్పటి వరకు అర్జునుడు నన్ను ఏదో నింద చెయ్యాలి కాసేపని నింద చేసినా అందులో సత్యం ఉంది నా వల్ల వాడు బాధపడుతున్నారు నేనే మాయాజ్యూతంలో అనవసరంగా పాల్గొని వీళ్ళందరికీ కష్టాలు తెచ్చాను నేను అడవికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను భీవుడికి పట్టాభిషేకం చేయండి అని ధర్మరాజు గారు వెళ్ళిపోతున్నాడు మళ్ళీ కృష్ణుడు వెళ్ళి ధర్మనాథు గారిని పట్టుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు కర్ణుడు కొట్టిన దెబ్బ ధర్మరాజు గారిని శారీరకంగా మానసికంగా బాధపెట్టి అన్ని మలుపులు తిప్పింది కథని కృష్ణుడు ఉన్నాడు కాబట్టి నిలబడింది పాండవ శిబిరం లేకపోతే అసలు ఏమైపోను కర్ణుడి దెబ్బకి ఆ రోజుని